రావణుడు ఉంటాడు కదా, రావణుడు డిమాన్ కింగ్ అన్నమాట. అంటే దయ్యాలకి రాజు, దయ్యాల జాతికి రాజు అన్నమాట.
దయ్యాలు అంటే
రాక్షసులకి వీళ్ళకి రాజు రావణుడు. లంకని పరిపాలించేవాడు. ఈ రావణుడు శివభక్తుడు అనమాట. బాగా శివుడు అంటే చాలా ఇష్టం అనమాట. చాలా తప్పులు చేస్తుంటాడు కదా, రాక్షసంగా ఏవో ఒకటి తప్పులు చేస్తుంటాడు కదా. శివుడిని శాంతింపజేయడానికి చాలా తపస్సు చేశాడనమాట, శివుడిని కూల్ చేయడానికి. శివుడేమో దేవుడు కదా, శివుడికి ఇలాంటివన్నీ నచ్చవు కదా, అందుకే శివుడిని శాంతింపజేయడానికి తపస్సు చేశాడు. అయితే ఒకరోజు కైలాసానికి వెళ్ళాడనమాట. కైలాసానికి వెళ్ళి శివుణ్ణి ప్రాధేయపడ్డాడు, ఆయనని ప్లీడ్ చేశాడనమాట. నాకు ఒక వరం ఇవ్వు, నా లంకని ఎవరు వచ్చినా నా లంకకి ఏమీ కావద్దు అని వరం ఇవ్వమని అడుగుతాడనమాట శివుడిని. రావణుడు అడిగిన దానికి ఆయన బాగా తపస్సు చేశాడు కదా, ఇంకా శివుడు ఇంప్రెస్ అయిపోయాడు అనమాట. ఇంత చేస్తున్నాడు తపస్సు అని ఇంప్రెస్ అయిపోతాడు అనమాట. ఇంప్రెస్ అయిపోయి ఏం చేస్తాడు, ఆయనకి ఆత్మలింగం అని ఒకటి ఇస్తాడనమాట. ఈ ఆత్మలింగాన్ని లంకలో పెట్టు, నీ లంకకి ఏమీ కాదు అని చెప్తాడనమాట రావణుడు. కాకపోతే వెనక పెట్టుకొని చేతులతో పట్టుకొని వెళ్ళాలి. ఎక్కడ పెట్టినా ఒకవేళ కింద పెట్టావంటే అది అక్కడే పాతుకుపోయిద్ది, అక్కడ నుంచి కదలదు. నీ లంకలో ఉంటేనే నీ లంకకి ఏమీ కాదు, కానీ బయట ఎక్కడైనా పెడితే కింద పెట్టావంటే అది అక్కడే పాతుకుపోయిద్ది అని అంటాడనమాట శివుడు.
పాతకపోవడం అంటే ఏంటి?
అక్కడ నుంచి ఇంకా కదలదు, ఎంత లేపినా కదలదు అనమాట. ఇట్లా భూమిలోకి ఉండిద్ది అంతే. అక్కడ ఎక్కడ పెడితే
మనం అప్పుడెప్పుడు చూసాం కదా దీన్ని, నాకు చాలా ఇష్టం అలాంటి.
అవునా? అయితే సరే అని రావణ ఓకే అంటాడనమాట. ఓకే అని ఆత్మలింగాన్ని పట్టుకొని నడుచుకుంటూ వెళ్తాడనమాట లంకకి.
లంక అంటే ఏంటి?
లంకనే రూల్ చేస్తాడు రావణుడు. లంక అంటే ఒక ప్లేస్. స్వర్గంలో ఉన్న దేవుళ్ళందరూ ఏమనుకుంటారు, ఇంకా రావణుడు అట్లయితే చాలా పవర్ఫుల్ అయిపోతాడు, లంకను ఎవరు ఏం చేయలేరు కదా ఆత్మలింగం అక్కడ ఉంటే, అట్లా అనుకుంటారు అనమాట. అనుకొని గణేష దగ్గరికి వెళ్తాడు అందరూ హెల్ప్ చేయమని. రాక్షసులు కదా వాళ్ళు, మొత్తం బతికితే ఎట్లా, మొత్తం రాక్షసత్వమే ఉంటది. అందుకే అందరు దేవుళ్ళందరూ భయపడి గణేష దగ్గరికి వెళ్ళి ఏదో విధంగా హెల్ప్ చేయాలి, ఆత్మలింగాన్ని లంకలో పెట్టకుండా చూడాలి అని అడుగుతారనమాట గణేశాని. గణేష్ హెల్ప్ చేద్దాం అనుకుంటాడు. అయితే రావణుడు బాగా ఇక్కడ.
నువ్వు ఇప్పుడు డేలో చెప్తున్నావు, హిందీలోనా?
తెలుగులో. నేను తెలుగులో చెప్తున్నారా? మన భాషలోనే కదా చెప్పేది.
మనం తెలుగులోనా? తెలుగులో మాట్లాడే వాళ్ళమ్మా.
అవును. రావణుడికి ఇంకా వాటర్ తాగుతారు కదా ఎవరైనా, అప్పుడు ఆయనకి టాయిలెట్ వస్తుంది అనమాట. దారిలో వెళ్ళాలి. ఏం చేస్తాడు, ఆలోచిస్తాడు అనమాట. ఇప్పుడు కింద పెట్టి వెళ్ళాడు అనుకో, అది అక్కడే పాతుకుపోయింది ఆత్మలింగం. మళ్ళీ ఎలా లేపలేరు ఇక. మరి ఎట్లా అని ఆలోచిస్తాడనమాట. అదే టైంకి గణేష అక్కడికి వచ్చాడు. గణేష ఊరబ్బాయిలాగా మారి వచ్చాడు. గణేషలాగే కనపడ్డు, ఊరబ్బాయిలాగా ఇట్లా మారిపోయి వస్తాడనమాట. అట్లా వెళ్తా ఉంటాడనమాట. అప్పుడు రావణుడు ఆ అబ్బాయిని చూసి నాకు ఒక హెల్ప్ చేస్తావా అని అడుగుతాడు. ఈ అబ్బాయి ఒప్పుకుంటాడనమాట. ఈ అబ్బాయి అంటే ఎవరు? గణేషానే. ఇట్లా మారు వేషంలో వచ్చాడు కదా.
అంటే
సరే నేను ఈ ఆత్మలింగాన్ని పట్టుకుంటా గానీ నేను 3 సార్లు పిలుస్తా, 3 సార్లు రాకపోతే మాత్రం ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతా అని చెప్తాడనమాట అబ్బాయి. అయితే రావణుడు అప్పుడే టాయిలెట్కి వెళ్తాడు కదా, బయటికి వెళ్ళినమ్మటే ఈ అబ్బాయి పిలుస్తాడు అనమాట. 3 సార్లు పిలుస్తాడు. 3 సార్లు పిలిస్తే రాడు రావణుడు. రాకపోయేసరికి అప్పుడే వెళ్ళాడు కదా, ఎలా వస్తాడు? అసలు వాళ్ళ ప్లానే అది, దేవుళ్ళ ప్లాన్, గణేష ప్లానే అది, రావద్దు అని. అప్పుడే రాలేదు అనేసి ఆ లింగాన్ని అక్కడ పెట్టేస్తాడు అనమాట. ఆత్మలింగాన్ని అక్కడ నేల మీద పెట్టేస్తాడు. ఇక్కడ పెట్టేసి మాయమైపోతాడు. ఇంకా రావణకి ఫుల్ బాధ వేసిద్ది అనమాట. తర్వాత అది పట్టుకొని లేపుదాం అనుకుంటాడు, కానీ అస్సలకి రానే రాదు. శివుడు ఆల్రెడీ చెప్పాడు కదా,
చాలా మంది లేపి దాన్ని లేపాలి,
ఎవ్వరికి రాదు.
వచ్చింది కొంతమందికి
రాదు. శివుడు ఆల్రెడీ చెప్పాడు, అది ఎక్కడ పెడితే అది అక్కడే ఉంటది. ఆత్మలింగం కింద పెడితే అక్కడే పాతుకుపోయిద్ది, ఎవరు తీసినా రాదు అని చెప్తాడనమాట. దేవుళ్ళ ప్లాన్ సక్సెస్ అయింది, లంకలో పెట్టనీయకుండా చేస్తారనమాట. లంకలో పెట్టుంటే లంకని ఎవ్వరు డెస్ట్రాయ్ చేయలేరు.
రాదు కదా.
రాదు.
అందుకే మనకు అక్కడ గేట్లు పెట్టారు.
ఇక్కడ
అప్పుడు మనం దీన్ని ఇలాంటి చూసినప్పుడు గేట్లు పెట్టారు చూడు. అది వెళ్ళకుండా అలా దేవుడు ఉంటారు కదా
అక్కడే అనుకుంటా, శివాలయంలో చూసుంటావు. అవును. <laughs> రోయ్
పడుకుంది.
యాదగిరి గుట్టను స్వర్ణ యాదగిరి గుట్టలో చూసావు.
దీనికి అంతా చుట్టంతా గేట్లు పెట్టారు. ఎందుకో తెలుసా అది?
ఎందుకు?
ఎందుకంటే పిల్లలు వెళ్ళి తొక్కుతారు కదా దాన్ని.
అవునా?
తొక్కకుండా.